ఇవన్నీ ఒక ఎత్తు అయితే కావాల్సినంత డబ్బు వాళ్ళ వ్యాపారాల్లో వాళ్ళ కష్టార్జితంతో సంపాదించుకున్నారు. సంపాదించుకున్న తర్వాత వాళ్ళు రాజకీయాల్లోకి రావాలి అంటే రెండు ఉంటాయి రాజకీయాల్లో, మీరు కూడా తెలుసుకోవాలి. ప్రత్యక్ష రాజకీయాలు, పరోక్ష రాజకీయాలు. ప్రత్యక్ష రాజకీయాలు అంటే ఎంపీ లోక్సభకు వచ్చి డైరెక్ట్గా నిలబడి ప్రతి ఒక్క ఓటర్ని ఓటు అడిగి ప్రతి ఒక్క మనిషి చేత ఓటు వేయించుకోవటం ప్రత్యక్ష రాజకీయాలు ఎంపీ అంటారు. పరోక్ష రాజకీయాలు అంటే 36 మంది ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి వ్యక్తులు 36 మంది ఓటు వేస్తే రాజ్యసభ ఎంపీ అయిపోతారు. అంటే జనాలతో పని లేదనమాట, ఎమ్మెల్యేలతో పని అయిపోతుంది. ఒక పార్టీ అనుకుంటే పని అయిపోతుంది. వాళ్ళ దగ్గర ఉన్న డబ్బుకి హ్యాపీగా రాజ్యసభ ఎంపీ అయిపోవచ్చు. ఈ లోక్సభ ఎంపీ ప్రోటోకాల్ కంటే రాజ్యసభ ఎంపీ ప్రోటోకాల్ పెద్దది. అట్లా కాదు, మనం ఇక్కడ పుట్టాము, కావాల్సినంత డబ్బు సంపాదించాము. ఈరోజు ఆయన కింద ఒక 15,000 నుంచి 20,000 మంది ఉద్యోగస్తులే పనిచేస్తుంటారమ్మా, అన్ని దగ్గరలో ఆయన వ్యాపారాల్లో. ఇంతమంది ఉద్యోగస్తుల్ని చాకుతున్నారంటే ఎంత పెద్ద వ్యవస్థ అయి ఉండాలి. అలాంటి వ్యక్తి నేను సంపాదించాను, నేను స్వయంగా ప్రజలకి నేను చేయాలా, డైరెక్ట్గా వాళ్ళ కష్ట నష్టాలు నేను అర్థం చేసుకుని నేను చేయాలా, ప్రభుత్వం చేసినా చేయకపోయినా నా దగ్గర డబ్బు ఉంది నేను చేయగలుగుతాననే ఉద్దేశంతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు. కాబట్టి దయచేసి మనకు వేరే అలయన్స్ ఉంది, ఎంపీగా కన్ఫ్యూజన్ ఉంది అనేది మీ మనసులో పెట్టుకోబాకండి. మనం ఖచ్చితంగా ఎంపీగా అటువంటి వ్యక్తిని గెలిపించుకుంటే మనము వ్యక్తిగతంగా బాగుంటాము, మన ప్రాంతము బాగుంటుంది, మన సమాజం బాగుంటుంది. రెండు, నారాయణ గారు మీ అందరికీ తెలుసు, ఆయన కూడా కావాల్సినంత డబ్బు ఉంది, ఆయన కష్టార్జితంతో ఆయన వ్యాపారాల్లో సంపాదించుకున్నారు. ఆయన హాస్పిటల్ కావచ్చు, కాలేజీలు కావచ్చు, స్కూల్ కావచ్చు, వగైరా కావచ్చు. ఆయనకు కూడా ప్రత్యక్ష రాజకీయాలు, పరోక్ష రాజకీయాలమ్మా. ఎమ్మెల్యేగా పోటీ చేయాల్సిన అవసరం లే, అందరినీ వచ్చి ఓటు దండం పెట్టాల్సి అడగాల్సిన అవసరం కూడా లే నారాయణ గారికి. ఎమ్మెల్సీ తీసుకొని, ఎమ్మెల్సీ అనేది చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే అయిపోతుంది, గవర్నర్ అనుకుంటే అయిపోతుంది. ఎమ్మెల్సీ తీసుకొని గమ్ముగా మంత్రి తీసుకొని హ్యాపీగా కుయ్యి కుయ్యి అంట వాహనాల్లో తిరుగుతూ ఉండొచ్చు, పోలీస్ జీబులు పెట్టుకొని. కాదు, మనం సంపాదించిన డబ్బుని మన ప్రాంతానికి ఖర్చు పెట్టాలనేసి నారాయణ గారు. నాకు తెలిసి రాజకీయ చరిత్రలో మన నెల్లూరు ప్రాంతంలో ఈ ఇద్దరు కాంబినేషను, ఒకసారి ఎమ్మెల్యే బాగుంటారు, ఎంపీ బాగుంటారు, ఒకసారి ఎంపీ బాగుంటారు, ఒకసారి ఎమ్మెల్యే బాగుంటారు. ఈసారి ఇద్దరు మంచి వ్యక్తులు మనకు వచ్చారమ్మా. ఈ ఇద్దరిని మనం గెలిపించుకుంటే మన భద్రత విషయంలో కానీ, రౌడీజం విషయంలో కానీ, పోలీస్ దౌర్జన్యాలు లేకుండా ఉండే విషయంలో కానీ వాళ్ళు కాపాడతారు మనల్ని.